హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. వీడియోలోకి ఎంటర్ అవడంతో మా అక్క కొండల్లోనూ మండల్లోనూ వంట వార్పుతో చాలా బిజీ బిజీగా ఉంటుంది కదా, ఇదేంటి ఈరోజు కొత్త ప్లేస్లో కనిపిస్తుందని మీరు అనుకోవచ్చు. అయితే మా ఇంటికి వెళ్ళానండి. అమ్మను నాన్నను మా వాళ్ళందరినీ చూడాలనిపించి అయితే మా ఇంటికి వెళ్ళి ఒకసారి చూసేసి మరలా వెంటనే సాయంత్రానికల్లా వచ్చేసాను. వెళ్ళే దారిలో అయితే నాకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం అండి. ఇక్కడ కాలువ ఉంటుంది, దీని మీదేమో బ్రిడ్జ్ ఉంటుంది. ఇది ఎర్ర కాలువ అంటారు. ఇది చాలా పొడవు ఉంటుందండి. వెడల్పు అయితే తక్కువే కానీ పొడవు మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. అప్పుడు పిల్లలతో వస్తాను, అప్పుడైతే చూడడానికి అంతగా కుదరదు. ఇప్పుడైతే కాలువ కూడా వెళ్తుందండి, నీళ్ళు వెళ్తున్నాయి. మామూలుగా అయితే వర్షాకాలం తప్ప ఇలాంటి రోజుల్లో కాలువ అయితే ఆరిపోయి ఉంటుంది, కానీ ఇప్పుడైతే నీళ్లు వెళ్తున్నాయి. ఇంక అందుకనే ఆగి చూడాలనిపించింది నాకు ఒకసారి. ఎందుకంటే ఇది నా కాలువే అన్న ఫీలింగ్ అండి. అంటే నా కాలువ అంటే నా ఒక్కదాందే కాదు, మా ఊరి నుంచి కూడా వెళ్తుందండి కాలువ. పొలాల మధ్యలో నుంచి ఈ కాలువ అయితే ఉంటుంది కాబట్టి ఈ కాలువను చూడగానే మాది అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది నాకు. అందుకనే ఆగి మరీ ఈ కాలువను చూడడానికి అయితే ఇష్టపడతాను. నాకు తెలిసిన కొండలు కోనలు లోయలు అయితే ఏమీ లేవు కానండి, నాకు ఇష్టమైంది, నేను చూడాలనిపించేది, నేను ఎప్పుడూ చూసేది కూడా ఈ కాలువ మాత్రమే. ఇంకా పెళ్ళైన దగ్గర నుంచి ఇదే దారి గుండా వెళ్తాను వస్తాను. ఇంకా ఇది మరి చూడాలి, పలకరించాలి కదండి ఈ ప్లేస్ని, వాతావరణాన్ని అంతటినీ కూడా ఒకసారి అయితే చూశాను. అమ్మమ్మ వాళ్ళు ఊరెళ్ళేటప్పుడు చిన్నప్పుడు కూడా ఈ కాలువ నుంచే దాటుకుని అయితే వెళ్ళేవాళ్ళమండి. ఆ రోజులన్నీ గుర్తొస్తాయి ఇప్పుడు ఈ బ్రిడ్జి పై నుంచి కాలువను చూస్తుంటే. కానీ అటు సైడ్ అయితే మా ఊరు సైడ్ అయితే బ్రిడ్జ్ అయితే లేదు మేము చిన్నప్పుడు. ఇప్పుడైతే బ్రిడ్జ్ వచ్చేసింది. ఇంకా కాలువ ఆరినప్పుడు మాత్రమే అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే నడిచి వెళ్ళేవాళ్ళం. లేదంటే ఏ బస్సు మీదో, లేదంటే ఏ స్కూటర్ మీదో. స్కూటర్లు అప్పుడు ఎక్కడున్నావండి, బస్సు మీదే వెళ్ళాలి ఖచ్చితంగా. లేదంటే ఇక నడిచి కాలినడకన మాత్రమే వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడైతే ఎనీ టైం అయితే బ్రిడ్జిలు వేసేసారు, బళ్ళు కూడా రెడీగానే ఉంటున్నాయి కదండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చు. ఒకప్పుడైతే ఎలాంటి సదుపాయం లేక వేసవికాలం మాత్రమే హాలిడేస్కి వెళ్ళేవాళ్ళం అమ్మతోటైతే. అమ్మ వాళ్ళ ఊరికి అమ్మమ్మ అయితే నాకు తెలియకుండానే లేదండి, నేను చిన్నప్పుడే లేదు అమ్మమ్మ. ఇక తాతయ్య దగ్గరికి తాతయ్య వాళ్ళ ఊరు వెళ్తున్నామని ఓ ఊరంతా టముకేసి మరీ ఊరు వెళ్ళేదాన్ని. ఏమైనా కానండి పాత రోజులు చాలా చాలా విలువైనవి, చాలా చాలా గుర్తుండిపోయేవి, అది మధురమైన క్షణాలు. వాటినైతే మనం ఎప్పటికీ కూడా కోల్పోలేము, మిస్ అవ్వలేము, మర్చిపోలేము కదా. జీవితం ఉన్నంత వరకు కూడా వాటితోనే అలా జీవితాన్ని గడిపేస్తూ ఉంటాము. ఇలాంటి ప్లేసెస్ చూసినప్పుడైతే నా చిన్నతనం నాకు చాలా గుర్తొస్తుంది. ఇంకా అందుకనే ఇంకా వేరే బైపాస్ నుంచి అయితే ఉంటుందండి దారి, కానీ నేను ఇటే తీసుకురమ్మని చెప్తాను. ఇంకా నా చిన్నతనాన్ని గుర్తు చేసుకుంటూ మా ఇంటికైతే ఇలా పంట పొలాల్లో నుంచి అయితే వెళ్ళిపోతామండి. ప్రస్తుతం అయితే మా సైడు వరి పంటలు, ఇంకా మినుములు, పెసలు, బొబ్బర్లు, ఇంకా కూరగాయ తోటలు కూడా చాలా వరకు అయితే ఈ మధ్యకాలంలో మా సైడ్ అయితే వేస్తున్నారండి. ఒకప్పుడైతే పంటలు ఎక్కువగా వాణిజ్యపరంగా ఉండే పంటలు తప్పించి మిగతావైతే వేసేవారు కాదు. కానీ ఇప్పుడు చెరుకు అయితే తీసేశారండి. మా సైడ్ ఎక్కువ చెరుకు పంటలు పండేవి. ఇక చెరుకు లేనందువల్ల వరి అయితే 2 సార్లు వేస్తారు. ఖరీఫ్, రబీ అనే సీజన్స్ ఉంటాయి కదా, అంటే దాళ్వా, సార్వా అని ఉంటాయి. ఇంకా మొన్ననే చేలు కోసేసారు, వరి చేలు ఈ తుఫానుకు ముందు. ఇంకా తర్వాత ఆకుమళ్ళు వేస్తూ ఉన్నారండి. ఇంకా ఆ ఆకుమళ్ళు వేసే లోపల గ్యాప్లో అయితే ఒక నెల 2 నెలల గ్యాప్లోను కొంతమంది అయితే పెసలు, మినుములు కూడా వేస్తారు. ఇవైతే సంక్రాంతి వస్తుంది కదండి, అప్పటికైతే రెడీ అయిపోతాయి. కొత్త కొత్తగా మినుములు, పెసలు, బొబ్బర్లు ఇవన్నిటితోనూ పిండి వంటలు అయితే రెడీ అయిపోవాలి కదండి సంక్రాంతికి. ఇంకా ఇప్పటి నుంచే రైతులైతే ఆ పని మీద ఉన్నారు. చాలా వరకు అయితే పంట అయితే వచ్చేసింది చేతికి. కొంతమంది కూలీలు అక్కడక్కడ ఉండైతే ఈ పంటలు అయితే కోస్తూ ఉన్నారు. అదిగోండి అల్లంత దూరాన బంతి తోట ఉందండి, చూడడానికి ఎంత బాగుందో. దగ్గరికి అయితే వెళ్ళలేకపోయాను, కానీ అటు సైడ్ నుంచి కూడా రావచ్చు. అప్పుడైతే ఈ తోటను మీకు దగ్గరుండి చూపించేదాన్ని. ఇంకా కనుచూపు మేర అంతా కూడా మినుములే కనపడుతున్నాయండి, పెసర్లు, మినుములు. మాకైతే మినుములు ఎక్కువగా కొనుక్కోని అవసరం లేదు, పల్లెటూరోళ్ళం. ఇక్కడ కొంచెం లెక్కనైతే కొనేసుకుంటూ ఉంటాము. ఇంకా ఇది జనుమో ఏంటో నాకు అర్థం కాలేదు, పశువులు తినటానికైతే ఇది పెంచుతున్నారు. పచ్చగా ఎంత అందంగా ఉందోనండి, తివాచీ పరిచినట్లుగా. దానికేమో పసుపు రంగు పువ్వులు కూడా వచ్చాయి, ఇంకా అందంగా ఉందండి. ఇంత అందమైన వాతావరణాన్ని, పల్లెటూరిని ఒక్కొక్కసారి అయితే దగ్గర నుంచి ఇలా చూస్తూ ఉంటే అసలు మనసు ఎక్కడికో వెళ్ళిపోతుందండి. విదేశాలకు వెళ్ళి ఎక్కడికెక్కడికో వెళ్ళి ఏవేవో చూస్తూ ఉంటారు కానండి, నాకు అవన్నీ ఇష్టం ఉండదు. ఇంట్లో ఉండి ఉండి ఎప్పుడైనా ఇలా బయటకు వచ్చినప్పుడు ఈ ప్రకృతి అందాలు చూస్తే చాలండి. ప్రకృతి అందాలంటే మరీ ఏవేవో ఊహించుకోను నేనైతే. ఇలా పంట పొలాలు, పాడి పంటలు, పశువులు, ఇంకా కూలీలు, ఇవి చాలండి జీవితానికి. నేనైతే ఇలాంటి వాటినే ఇష్టపడతాను. పొలాల్లో పనిచేస్తూ ఉంటే కూలీలు ఎంత బాగుంటారో. ఇంకా రోడ్ల వెంబడి పశువులు వెళ్తూ ఉంటాయి. ఏది కాని టైం కాబట్టి పశువులు అయితే కనిపించట్లేదు. ఇంకా గడ్డి మోపులు తీసుకుని అయితే రైతులు వెళ్తూ ఉంటారు. పాల క్యాన్లతో కొంతమంది ఎదురవుతూ ఉంటారు. సాయంత్రం వేళల్లో కనిపిస్తాయండి అవన్నీ. మేము మధ్యాహ్నం పూట వెళ్తున్నాం కదా. ఇంకా ఇక్కడైతే దమ్ము చేశారండి. ఒక పక్క నుంచి అయితే ఆకుమడి వేశారు. ఆకుమడిలో నుంచి ఆకు తీసుకొచ్చి ఈ దమ్ము చేసిన ఈ భూమిలోనైతే నాటుతారు. అంటే ఈ పొలంలోనైతే వరి నాట్లు వేస్తారు. ఇవి పెరుగుతాయి, పంట చేతికొచ్చేస్తుంది, కోసేస్తారు, మరలా నాటుతారు. ఇలా మ్యాజిక్ చూసినట్టు ఉంటుందండి వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు అయితే. ఇంకా ఇదొక అద్భుతమైన మ్యాజిక్ అండి. చిన్నప్పుడు నేను 6వ తరగతి నుంచి 10వ తరగతి చదువుకున్న హై స్కూల్ అండి ఇది. మేము వెళ్తూ ఉన్నప్పుడైతే మా ఊరికి ఎంట్రన్స్ అండి. అంటే అటు నుంచి మా ఊరి నుంచి ఇటు వచ్చేటప్పుడైతే మా ఊరికి లాస్ట్ అనమాట. ఇంకా నేను చిన్నప్పుడు చదివిన బాల్యం అంతా కూడా ఈ స్కూల్లోనే. చూసినప్పుడల్లా ఇక్కడ కాసేపు ఆగి మరీ వెళ్తూ ఉంటాను. ఇంకా ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా పుట్టింటిని చూడబోయేటప్పటికి ఎక్కడ లేని సంబరం అయితే వచ్చేస్తుంది కదండి. ఇంకా నవ్వు అయితే ఆపుకోలేము, అంత నవ్వు వచ్చేస్తుంది, అంత సంతోషం అయితే వచ్చేస్తుంది. ఇంకా మా ఇంటికైతే వచ్చేసానండి. ప్రపంచంలో అందమైన ప్లేసెస్ అయితే చాలా ఉంటాయి. అక్కడికి వెళ్ళాలని ఒక కల అయితే అందరికీ ఉంటుందండి. కానీ నా కల మాత్రం నాకు ఎప్పుడు వీలు దొరికితే అప్పుడు మా ఇంటికి వచ్చేసి మా వాళ్ళందరినీ తనివి తీరా చూసుకుని సంతోషంగా వాళ్ళతో కాసేపు గడిపి పిల్లలతో వస్తాను ఒక్కొక్కసారి సెలవులు అయితే, లేదంటే నేను అప్పుడప్పుడు వచ్చి అయితే అమ్మను నాన్నను మా వాళ్ళందరినీ చూసుకుని అయితే వెళ్తూ ఉంటాను. ఇది చాలండి జీవితానికి. మరి ఎక్కడికెక్కడికో వెళ్ళాలన్న ఆశ అయితే నాకు లేదు. నా ఇల్లే నాకు ఒక టూరిస్ట్ ప్లేస్ అనిపిస్తుంది. అలా అని చెప్పడానికి కూడా మనసు ఒప్పడం లేదు. ఇది ఒక అద్భుతమైన నా చిన్నప్పటి ప్రపంచం అండి. ఈ ప్రపంచంలో పుట్టి పెరిగి ఇక్కడ వాతావరణంలో ఉండి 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 నా జీవితాన్ని ఇక్కడే కదా మొదలుపెట్టింది. ఇక్కడికి వచ్చానంటే ఎన్నో అనుభూతులు, ఎన్నో అనుభవాలు, ఎన్నో కబుర్లు అయితే గుర్తొస్తూ ఉంటాయండి. ఇదే అద్భుతం అనిపిస్తుంది నాకైతే, ఇంతకు మించిన అద్భుతం లేదు. ఇంకెక్కడికి వెళ్ళినా కానీ నాకు అంత ఆనందం కలగదండి. ఈ వీకెండ్ ఎక్కడికో వెళ్తారు పార్టీలకని, వాటికని, వీటికని. ఇంకా నా లైఫ్లో అవేమీ లేవు. ఓన్లీ మా ఇల్లు మాత్రమే నా లైఫ్లో. ఇంకా నా పిల్లలు, నా భర్త, ఇంకా మా ఇల్లు అంటూ నాకు అత్తారి ఇల్లు ఉంది కదండి, ఇక అదే నా ప్రపంచంలో. ఈ రెండు తప్పించి ఇంకా వేరే వేరే ప్లేసెస్ ఏమీ లేవు. చూడాలన్న ఆశ కూడా నాకు లేదు. పెళ్ళైన దగ్గర నుంచి పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా లైఫ్లో మొత్తం బాధ్యతలు, బాధ్యతలు, బాధ్యతలు. వాటి నడుమున ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ తీరిక ఉండదండి. ఇంకా నా ఇంటిని వదిలిపెట్టి ఎక్కడికైనా వెళ్ళాలి అన్నా కానీ నాకు మనసొప్పదు. ఇంట్లోనే ఉంటాను, ఇల్లే ప్రపంచంగా బ్రతికేస్తాను. ఎప్పుడైనా వస్తే నా రెండవ ప్రపంచమైన నా పుట్టింటికైతే వస్తానండి. ఇంకా మేము వచ్చేటప్పటికైతే అమ్మ అయితే మా కోసం కూర వండేసింది. అంటే వాళ్ళ కోసమేమో వంకాయ కూర వండుకున్నారు. నేను ఇలా వస్తున్నానమ్మా అని ఫోన్ చేయగానే అమ్మ అయితే చికెన్ తెప్పించి మాకు ఇష్టమైన ఫ్రై అయితే చేసింది. నాకు ఇష్టం అనే కన్నా మా వారికి పిల్లలకి ఇష్టం అనడమే బెటర్ అండి. ఎందుకంటే వాళ్ళకి చాలా చాలా ఇష్టం అనమాట. నేను వండే కూరల కన్నా మా అమ్మ వండే కూరలే ఆయనకి చాలా ఇష్టం. ఇష్టమని కూడా చెప్తారు. మా అమ్మ చేసినట్టయితే చెయ్యలేవు నువ్వు అని నాతోటి అంటూ ఉంటారు. ఏదేమైనా చెయ్యి సారం అనేది కూడా ఉంటుంది కదండి. మనం ఎలా ఎన్నేసి వండినా కానీ అమ్మ చెయ్యి అమ్మ చెయ్యే. ఇంకా నేనైతే అన్నం వడ్డించుకున్నానండి. ముందైతే ఈ చికెన్ కర్రీలు ఎప్పుడూ తినేవే కదా. అమ్మ చేత్తో వండిన వంకాయ ఎండు రొయ్యలండి, ఎంత బాగుందో వాసన అయితే నాకు అలా తగిలేసిందనమాట. ఇంకా దాంతోనే ముందుగా తినేద్దామనేసి గబా గబా అన్నం అయితే వడ్డించేసుకున్నాను. కూర అయితే వంకాయ కూర కొంచెం, చికెన్ కూర కొంచెం అయితే వేసేసుకుని ప్రేయర్ కూడా చేసుకున్నానండి. స్కిప్ చేశాను. ఇంకా తినడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా కూర అయితే చాలా చాలా బాగుంది, చాలా కమ్మగా ఉంది. నా చేత్తో నేను వండుకుని తినే కన్నా ఇలా అమ్మ చేత్తో వండిన కూర తింటే ఆ టేస్టే వేరండి. ఇక్కడ ఒకటి గమనించారా, మా వారికైతే నేను అన్నం పెట్టలేదు. ముందు నేను పెట్టుకొని ఆయనకి పెట్టకుండా వీడియో అయితే ఆయన చేత తీయించుకుంటున్నానండి. మరి పిల్లలు లేరు, ట్రైపాడ్ లేదు, మరి ఎవరు తీస్తారు వీడియో? అమ్మకేమో రాదు. ఇంకా ఆయన్నైతే రిక్వెస్ట్ చేస్తే ఇక తప్పక వీడియో అయితే తీస్తున్నారు. ఎప్పుడైతే ఆయనతో ఈ పని చేయించలేదు. నేను తింటూ ఉన్నప్పుడు ఆయన వీడియో తీయడం అంటే కాస్తంత ఇబ్బందే, కానీ తప్పలేదనమాట, తీయించుకున్నాను. ఇంకా అమ్మ అయితే చెప్పనవసరం లేదు కదండి, అల్లుడికి పెట్టకుండా మరి నేను తినేస్తే కాస్త బాధగానే ఉంటుంది కదా.
పిల్లోడికి కూడా పెట్టమ్మా, నువ్వే తినేస్తున్నావు అన్నట్టు అమ్మ అయితే తన చూపుల్లో నాకు అర్థమైపోయింది. ఇంకా ఏమీ అనలేక వీడియో వస్తుంది కదా, ఇంకా అలానే చూస్తూ బయటే కూర్చుంది అమ్మ. ఇంకా నేనైతే తిన్నాక నాకు చాలనిపించే వరకు ఆయనతో వీడియో తీయించుకొని అప్పుడు ఆయనకు కూడా అయితే వడ్డించానండి. అమ్మ అయితే ఎక్కడికైనా వెళ్తే తప్ప ఇంటి దగ్గర ఉంటే తల ముడి వేసుకునే ఉంటుంది. వీడియోలో చూపించాలమ్మా, నువ్వు జడ వేసుకో అని చెప్తే అప్పటికప్పుడు ఏదో అలా అల్లుకుంది. ఇంకా ఈ ఫ్రై అయితే చేస్తుందండి. ఈ ఫ్రై అంటే చికెన్ ఫ్రైయే చేస్తుంది. కొంచెం అయితే చేసింది మా కోసం ముందు, త్వర త్వరగా అయిపోతుంది అనేసి. ఇదేమో ఇంటికి నేను పట్టుకెళ్ళడానికి మనవల కోసం అయితే చేసుకుంటుందండి. ఇంకా ఇది చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టి నాకు ఇస్తుంది అనమాట. ఇంకా ఇది ఎలా తయారు చేస్తుందో అమ్మ అనేది మీరు కూడా చూస్తారనేసి ఈ వీడియో అయితే తీశాను. ఒక సిస్టర్ అయితే ఇలా అమ్మ వండిన చికెన్ అయితే అమ్మమ్మ ఫ్రై అని పెట్టాను దీనికి పేరు. ఆ వీడియోలో చూసి అయితే ఆ సిస్టర్ చాలా చాలా నచ్చిందనేసి ఆమె కూడా ట్రై చేసి పిల్లలకి ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి చాలా చాలా బాగుందని అయితే చెప్పారు. ఆ సిస్టర్కి అయితే ఈ చికెన్ చేసినప్పుడల్లా thanks చెప్తూనే ఉంటాను. ఎందుకంటే ఈ చికెన్ అనేది అమ్మ తప్పించి ఎవరు చేసినట్టయితే నేను చూడలేదండి. చాలా చూశాను యూట్యూబ్లో ఇలా వంటల వీడియోలు, ఫ్రై వీడియోలు, కానీ ఇలా చికెన్ ఫ్రై ఈ విధంగా సింపుల్గా చేసేసి టేస్టీ టేస్టీగా ఇచ్చిన వాళ్ళు మాత్రం లేరండి. అంటే మీకు కోపం వస్తుందేమో, ఉన్నారు, కానీ వాళ్ళు చాలా చాలా అల్లం వెల్లుల్లి పేస్ట్లు మసాలాలు వేసి అయితే చేస్తారు. కానీ మా అమ్మ మాత్రం ఓన్లీ చికెన్ మసాలాతో మాత్రమే ఉప్పు, కారం, పసుపు వేసి ఈ విధంగా అయితే ఫ్రై తయారు చేస్తుందండి. ఇంకా వీడియో తీస్తూ ఉంటే అమ్మకైతే నవ్వు వచ్చేస్తుంది. నన్ను ఎందుకమ్మా తీస్తావు, వెళ్ళు అలా వెళ్ళి అవన్నీ తీసుకో వీడియో, నన్ను ఎందుకమ్మా అనేసి అమ్మ అలా ఒకటికి 10 సార్లు చెప్పింది నన్ను తీయొద్దనేసి, కానీ నేను తీశాను. అమ్మ ఇది వీడియో రన్ అవుతుంది కదా, మాటలు కూడా వినిపిస్తాయి, నువ్వు సరిగా నుంచో అంటే అలా స్ట్రక్ అయిపోయినట్టు అమాయకతనంగా వండడం అలా ఆపేసి మరీ నిలబడిందండి. నాకు కొంచెం జాలేసింది, వాళ్ళకి ఏం తెలియదు, అమాయకతనం అంతా కూడా మా అమ్మ దగ్గరే కనిపించింది నాకు ఆ టైంలో. ఇంకా మా దొడ్లో అయితే 3 మేకలు ఉన్నాయండి. ఇంకా నేను చిన్నప్పటి నుంచి కూడా మేకలను పెంచేవారు మా ఇంటి దగ్గర. ఇంకా గేదెలు కూడా ఉండేయండి మాకు. ఇప్పుడు గేదెలు లేవు కానీ మేకలు మాత్రం ఉన్నాయి. వీళ్ళు ఎవరంటే నా బంగారు తల్లులు నేనేనండి. వీళ్ళు అంటే నా మేనగోడళ్ళు అనమాట, తమ్ముడి పిల్లలు. తమ్ముడికి 3 అమ్మాయిలేనండి. ఇంకా ఒక పాప ఏమో హై స్కూలు, వీళ్ళిద్దరూనేమో ఎలిమెంటరీ స్కూల్ కాబట్టి వీళ్ళు త్వరగా వచ్చేసారు. ఇంకా అన్నయ్యకైతే ఒక అమ్మాయి ఒక అబ్బాయి, వాళ్ళు కూడా హై స్కూలే. ఇంకా నాన్నకి పిప్పి పన్ను నొప్పి వస్తుందనేసి అలాగా మెలికలు తిరుగుతూ ఒక మూలనైతే కూర్చుని అలానే బాధపడుతూ ఉన్నాడు. పిప్పి పన్ను పోటు అయితే భరించలేంది కదండి. ఇంకా మామయ్య అంటే అమ్మకి తమ్ముడు అనమాట, చూడ్డానికి వచ్చాడు అమ్మను కూడా. ఇంకా అన్నయ్య తమ్ముడు వీళ్ళెవరు ఇంటి దగ్గర లేరండి, వాళ్ళేమో పొలానికి వెళ్ళిపోయారు, తమ్ముడు కూడా వెళ్ళిపోయాడు. ఇంకా మరదలైతే హెల్త్ బాగోలేదు కాస్తంత, అందుకని తనేమో చెకప్ కోసం హాస్పిటల్కి అయితే వెళ్ళింది. ఇంకా తనైతే నేను చూపించలేదు వీడియోలో. వదినైతే ఇక్కడ ఉండదండి, తనైతే గల్ఫ్లో ఉంటుంది. ఇంకా మా ఫ్యామిలీ వివరాలు అయితే ఇవేనండి. ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు, వాళ్ళు కనిపించినప్పుడు నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాను కదా, అప్పుడైతే చూపిస్తాను. ఇంకా ప్రస్తుతం అయితే ఇంటి దగ్గర అమ్మ అయితే ఇవి చిక్కుడుకాయ పాదులు అయితే పెడుతుందండి. చిక్కుడుకాయ పాదులే కాదు, ఇంకా కూరగాయ మొక్కలు అవి వేస్తూ ఉంటుంది. కోళ్ళు ఉండడం వల్ల వాటిని తినేసి పెరగనివ్వట్లేదు కానీ ఈ చిక్కుడుకాయలను ఏమంటారంటే బొబ్బర చిక్కుళ్ళు అంటారంటండి. అమ్మాయి చెప్పింది నాకు ఆ మాట. ఇప్పుడు చాలా మంది అయితే ఈ చిక్కుడు పాదులు అయితే పెంచుతున్నారండి. ఇంకా వీటిని బిర్యానీలో కూడా వేసేసి ఆ పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో కూడా వడ్డిస్తున్నారు ఈ మధ్యకాలంలోనూ. ఇంకా వీటిని వండుకు తినడం వల్ల కూడా బీన్స్ లాగా చాలా బలమైతే వస్తుంది అంటున్నారు. ఇంకా ఎలా ఉంటుందో చూద్దామనేసి నేను కూడా కొద్దిగా అయితే కోసుకుంటున్నాను. నేను ఎక్కడ కోసేసి ఆ చిగుళ్ళన్నీ తెంపేస్తానో అనేసి మా నాన్న నాకు సాయం చేయడానికైతే ఆ కాయలన్నీ ఆయనే కోసేస్తున్నారండి నాకంటే ముందు. ఇక పాదంతా తిరిగేసి నాన్నే ఆ కాయలన్నీ కోసి నాకు ఇచ్చారు. ఇంకా నాకు అందిన కాడికైతే నేను కూడా కోసాను. సీతాఫలం చెట్లు, ఇంకా చిక్కుడు పాదులు, వంగ మొక్కలు, బెండ మొక్కలు ఇవన్నీ పెంచేది. సీతాఫలం మొక్కలు అయితే అంతగా కాపు లేవు. ఇంకా వాటికి కాయలు కాసి పండిపోయినా సరే మా వాళ్ళు వాటి వైపు అలానే చూస్తూ ఉండేవారు. నేను చంటిబిడ్డ తల్లిగా ఉన్నప్పుడేమో కొయ్యకూడదు, అయినా వాళ్ళు కోసుకుని తినేవారు కాదు. నాకు మనసొప్పక నేనే వాటిని డొంకిని పుచ్చుకొని అయితే చెప్పులు వేసుకుని వెళ్ళి మరి వాటిని కోసేసి అలా దాచేదాన్ని. నేను తినకూడదు అయినా సరే వాటిని చెట్టుని అలానే ఉంచితే పోతాయి కదా అనేసి అలా చేసేదాన్ని. అంటే నాకు కాయలు కోయడం అంటే చాలా ఇష్టం అండి. ఇలా చెట్ల మీద ఉన్నవి ఎంత పండిపోయినా మా వాళ్ళైతే ఒక్కోసారి వదిలేస్తారు, కానీ నేనైతే ఒక్క కాయ కూడా వదలను. ఇంకా పండిపోయిన కాయలు, తయారైపోయిన కాయలు ఏమైనా ఉన్నాయేమోనని నా కళ్ళు ఎప్పుడూ కూడా చెట్ల పైనే ఉంటాయండి. వేసింది మొదలు అది బ్రతికిందో లేదో, ఆకులు వేస్తుందో లేదో, పోత వస్తుందో, పిందులు వస్తున్నాయో, కాయలు తయారైపోయినాయా ఇలానే గమనించుకుంటూ ఆ మొక్క వైపు రోజుకి ఒక కోటి సార్లైనా చూస్తూనే ఉంటానండి. ఇంకా నా కళ్ళ చూపుకి ఇక ఆ మొక్కలు అలానే అణగారిపోతున్నాయి, కానీ మా వంగ మొక్కలు మాత్రం ఒక్క కాయ కూడా కాయట్లేదు. ఈ మధ్యనే కాస్తంత ఒక్కొక్క పిండి వస్తుంది పువ్వుల్లో నుంచి. చంటి పిల్లల్ని ఏ విధంగా చూస్తామో మనం పెట్టిన మొక్కల్ని కూడా అంతే ప్రేమగా అయితే చూస్తాం కదండి. నేనైతే అలానే చూస్తాను. ఇంకా వాటి నుంచి వచ్చే కాయల కోసం ఆశగా ఎదురు చూడడంలో తప్పులేదు కదండి. ఇంకా అమ్మ చిక్కుడు పాదు కూడా పెట్టింది, కానీ ఈ సంవత్సరం అయితే చిక్కుడు పాదులు చచ్చిపోయి ఒక కాడే ఉంది, దానికేమో అలా పాకిచ్చింది. ఇంకా అటు సైడ్ అయితే స్టార్ ఫ్రూట్ చెట్టు కూడా ఉందండి, కాయలు అయితే లేవు. ఇంకా ఈ అమ్మ ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం చిక్కుడు పాదు అయితే పెడుతుంది పందిరి వేసి. ఈసారి పందిరి వేయలేదు, అది బ్రతుకుతుందో లేదో అనేసి. ఇంకా నేను వచ్చినప్పుడల్లా కూడా ఈ చిక్కుడుకాయలు కూడా కొయ్యరండి మా వాళ్ళకి, కనపడవు, అప్పుడే తయారు కాలేదు అలాగే ఇలాగని చెప్తారు. నేను మాత్రం అవన్నీ కోసేస్తాను. కోసి అమ్మకు చూపిస్తే ఇవన్నీ ఎక్కడున్నాయమ్మా అనేసి చాలా ఆశ్చర్యపడిపోతుంది. ఇంకా పప్పర పనసకాయలు కూడా ఉన్నాయండి, చెట్టు ఉంది. ఇంకొక సైడ్కి అయితే మామిడి చెట్టు కూడా ఉంది, కాపు లేదు ఇప్పుడైతే, మరి కాయవు కదండి. ఇవి రెండింటిని కూడా తమ్ముడే నాటాడు. ఇంకా కాయల సెక్షన్ అయిపోయింది, కాయలు అయితే కోసి పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు అయితే అమ్మ పచ్చడి అయితే తీసి అలా పక్కన పెట్టిందండి డబ్బాలోకి. ఇంకా ఆ డబ్బాతోనే తీసుకెళ్ళిపోతానని చెప్పాను, కానీ ఆ డబ్బాతో తీసుకెళ్తే బండి మీద కుదుపులకి ఆ నూనె అంతా ఒలిగిపోయి చాలా చిరాకు అయిపోతుంది. ఇలా ఎలాంటి డబ్బాలో పెట్టుకుని పట్టుకెళ్తే ఒక్క నూనె చుక్క కూడా కిందకు రాదనేసి అమ్మ ఇలా పొడవుగా ఉన్న డబ్బా అయితే తీసి దాంట్లోకి పెడుతుందండి. అమ్మాళ్ళకి తెలిసిన తెలివితేటలు అయితే మనకు ఉండవు కదా, మనమైతే పైనున్న అందమే చూసుకుంటాం. అమ్మాళ్ళైతే దాన్ని ఎలాగా చేస్తే అది బాగుంటుందో అలా ఆలోచిస్తారన్నమాట. అయితే ఈ సంవత్సరం ఎక్కువ టైం లేదు, అంటే ఎక్కువగా పట్టుకోలేదు అమ్మ, కొంచెమే ఉంది కాబట్టి ఇంకా అదేమో డబ్బాలోకి తీసేసి వాళ్ళు కూడా వాడేస్తున్నారంట, తక్కువగానే ఉంది. మరలా నువ్వు వచ్చినప్పుడు అడిగితే నేను ఇవ్వలేను కాబట్టి ఇప్పుడు ఉంది తీసుకెళ్ళిపో అనేసి అమ్మ ఇందులోకి అయితే సర్దేసిందండి. మా ఇంటి దగ్గర అయితే అత్తయ్య గారు పెడతారండి పచ్చడి, అక్కడ కూడా ఉంది, ఆవకాయ ఉంది, మాగాయ కూడా ఉంది. కానీ అమ్మ దగ్గరకు వచ్చినప్పుడు అమ్మ ప్రేమతోటి మనకి ఆవకాయలు అవి కూడా పెడుతూ ఉంటారు కదండి. సమ్మర్లో తీసుకెళ్ళాను కొంచెం, ఇంకా కొంచెం అయితే ఇప్పుడు ఇచ్చింది. ఇంకా నేను వచ్చిన ప్రతిసారి జాకెట్ పీసెస్ అయితే తీసుకొచ్చి అమ్మకి ఇస్తూ ఉంటానండి, 2, 3, 4 అలాను. పోయినసారి వచ్చినప్పుడు అయితే ఇలా ఈ జాకెట్ అయితే ఇక్కడే ఉండిపోయింది, దాన్ని కుట్టించి నాకైతే అమ్మ రెడీ చేసి ఉంచింది. ఇంకా మరలా ఒక జాకెట్ అయితే తీసుకొచ్చి అది కూడా ఇచ్చాను కుట్టించమనేసి. నేను పెళ్ళైన దగ్గర నుంచి కూడా ఒక అక్కయ్య గారితో అయితే కుట్టించుకుంటానండి జాకెట్. ఇంకా ఆవిడ తప్పితే నాకు ఇంకెక్కడ కుట్టించుకున్నా కుదరదేమోనని అదొక అనుమానం. ఇక అందుకని మా ఇంటి దగ్గర నుంచి ఆ జాకెట్లు తీసుకొచ్చి అయితే ఇక్కడ కుట్టించుకుని అప్పుడు పట్టుకెళ్తూ ఉంటాను. ఇంకా సున్నుండలు కూడా చేసిందంటండి అమ్మ. అమ్మ అయితే సున్నుండల్లో నెయ్యి కాస్తంత తక్కువే వేస్తుంది, అత్తయ్య గారు అయితే చాలా మునిగిపోయే వరకు నెయ్యి వేస్తారు. ఇందులో తక్కువ ఉంది, మీరు తీసుకెళ్ళి నెయ్యి కలుపుకోమని ఇచ్చిందండి. ఇంకా చికెన్ కర్రీ అయితే బాక్స్లో పెట్టింది. ఇది కూడా చల్లారిన తర్వాత అప్పుడు మూత పెట్టి ఇలా ఉంచిందనమాట. ఇంకా ఆవకాయ పచ్చడి ఇవేనండి అమ్మ నా కోసం తీసుకెళ్ళడానికి అయితే రెడీ చేసింది. అవి తీసుకుని అయితే మేము వెళ్ళిపోతున్నాం. మా ఊరు మధ్యలో అయితే బైపాస్ ఉంటుంది, ఇది దీన్ని దాటుకుని వెళ్ళాలి ఫ్లైఓవర్ నుంచి. ఇదంతా కూడా చీకటి, పైనుంచి అయితే వాహనాలు వెళ్తూ ఉన్నాయి. చూడడానికైతే ఒక పక్కన ఆనందంగానూ ఉంటుంది, ఒక పక్కన భయంకరంగానూ ఉంటుందండి. బైపాస్ రోడ్డు అంటేనే నాకు చాలా భయం అండి. ఎందుకంటే వాళ్ళు వెళ్ళే దారే తప్పించి పక్కవాడి గురించి ఒక్కళ్ళు కూడా ఆలోచించరు, అందరూ అదే విధంగా దూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అందుకని నాకు ఈ దారి అయితే అస్సలు నచ్చదండి. మామూలు రహదారి కన్నా కూడా బైపాస్ అయితే చాలా చాలా నాకు భయము. ఇంకా ఏదో విధంగా అయితే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసరికి పావుతక్కువ 7, 7 అలా అవుతుంది. ఇంకా చికెన్ ఫ్రై ఎలాగో ఉంది కదా, అత్తయ్య గారు అయితే పప్పు అయితే కుక్కర్లో పెట్టి ఉంచారు. దాన్ని అయితే రుబ్బేసి అలా మరగబెడుతున్నారు. ఇంకా తాలింపు నేను పెడతానులే అత్తయ్య అనేసి నేనైతే తాలింపు పెడుతున్నానండి. మనం అమ్మ దగ్గరికి వెళ్ళినా ఎన్నోళ్ళు తిరిగి వచ్చినా మన కోసం ఎదురు చూసే ప్రాణాలు ఉంటాయి కదండి, అదేనండి మన పిల్లలు. అమ్మ ఎప్పుడెప్పుడు వస్తుందా అని అయితే వాళ్ళు 4:30 నుంచి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా బాబు అయితే 6 గంటలకు వచ్చాడండి. ఇంకా అమ్మ కోసం అయితే పిల్లలు ఊరెళ్తే ఎలా ఎదురు చూస్తారో మన అందరికీ తెలిసిందే కదా. ఇంకా వాళ్ళ కోసం అయితే నేను ఇలా పప్పుచారు చేశాను, అత్తయ్య అయితే అన్నం వండేశారు. ఇంకా ఊరు నుంచి తీసుకొచ్చిన కబుర్లన్నీ కూడా అన్నం వడ్డిస్తూ పిల్లలతోటైతే అలా చెప్పుకుంటూ వాళ్ళకి అన్నం పెట్టేశాను. ఎంత దూరం వెళ్ళొచ్చినా కానీ తల్లిగా మన బాధ్యత అంటూ మనకు ఉంటుంది కదండి. ఇలా ఉదయం అయితే మా ఇంటికి వెళ్ళి మా వాళ్ళందరినీ చూసి అయితే వచ్చానండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.